కొన్ని సంవత్సరాల క్రితం వరకు యూరప్ అంతటా తీవ్రవాద జాతీయవాదం ఒక పెద్ద అలలా వ్యాపిస్తున్నప్పుడు పోర్చుగల్ మాత్రం దానికి దూరంగా చాలా ప్రశాంతంగా ఉండేది. అందుకే దాన్ని ఓ మినహాయింపు ద్వీపం అని పిలిచేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా నాటకీయంగా మారిపోయింది. ఈ తేడానొకసారి చూడండి. 2018లో పోర్చుగల్ రాజకీయాలు చాలా స్థిరంగా, కేవలం రెండు ప్రధాన పార్టీల మధ్యే ఉండేవి. కానీ ఇవాల్టి పరిస్థితి ఏంటి? రాజకీయ వ్యవస్థ మొత్తం అస్థిరంగా మారింది. ఇప్పుడక్కడ తీవ్రవాద పార్టీయే రెండవ అతిపెద్ద రాజకీయ శక్తిగా మారింది. అసలు ఇంతకీ ఇది ఎలా జరిగింది? యూరప్లోనే అత్యంత స్థిరమైన ప్రజాస్వామ్య దేశాలలో ఒకటిగా పేరున్న పోర్చుగల్ ఇంత వేగంగా ఎలా మారిపోయింది? రండి, ఈ విశ్లేషణలో మనం ఇదే తెలుసుకోబోతున్నాం. ఈ మొత్తం కథను మనం అర్థం చేసుకోవడానికి 5 భాగాలుగా చూద్దాం. ముందుగా ఈ రాజకీయ భూకంపం ఏంటి? దాని వెనుకున్న నాయకుడు ఎవరు? ఈ మార్పుకు కారణమైన సమస్యలేంటి? ప్రధాన పార్టీలు ఎక్కడ విఫలమయ్యాయి? చివరగా ఇప్పుడు దేశ భవిష్యత్తు ఏంటి? వీటన్నింటినీ చర్చిద్దాం. సరే, ముందుగా అసలు ఏం జరిగిందో చూద్దాం. పోర్చుగల్ రాజకీయాలను సమూలంగా మార్చేసి అందర్నీ ఆశ్చర్యపర్చిన ఆ ఎన్నికల ఫలితాలపై ఓ లుక్కేద్దాం. ఈ చార్ట్ చూడండి. చెగా అనే తీవ్రవాద పార్టీ పెరుగుదల ఎంత వేగంగా ఉందో ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. 2019లో ఒక్కటంటే ఒక్క సీటుతో మొదలైన ఈ పార్టీ కేవలం కొన్ని సంవత్సరాల్లోనే ఒక రాజకీయ సునామీలా ఎలా మారిందో మీరే చూడండి. ఈ కథలో మన మెయిన్ క్యారెక్టర్ ఈ చెగా పార్టీనే. పోర్చుగీస్ భాషలో చెగా అంటే ఏంటో తెలుసా? చాలు అని. దేనికి చాలు? ఈ మొత్తం వ్యవస్థతో విసిగిపోయాం, ఇక చాలు అని చెప్పడమే వాళ్ళ నినాదం. ఇక్కడ చూడండి, 2025 ఎన్నికల ఫలితాలు. ఇవి మామూలు ఫలితాలు కాదు, ఇదొక రాజకీయ భూకంపం. దశాబ్దాలుగా పోర్చుగల్ రాజకీయాలను శాసించిన సోషలిస్ట్ పార్టీని ఏకంగా మూడో స్థానానికి నెట్టేసి చాగా రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇది నిజంగా ఒక చారిత్రక మార్పు. మరే ఇంత పెద్ద విజయానికి కారణం ఎవరు? దాని వెనకున్న వ్యక్తి ఎవరు? ఆయనే ఆండ్రే వెంచురా. ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుందాం. ఆండ్రే వెంచూరా ప్రయాణం చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే అతను మొదట ఈ వ్యవస్థలో భాగమే. చదువుకున్న విద్యావేత్త, ఒక ప్రధాన పార్టీలో ఎదుగుతున్న నాయకుడు. ఆ తర్వాతేమైందంటే టీవీలో ఫుట్బాల్ గురించి మాట్లాడే ఒక ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు. చివరికి తను ఉన్న వ్యవస్థనే విమర్శిస్తూ దాన్ని కూల్చాలని పిలుపునిచ్చే ఒక పాపులిస్ట్ నాయకుడిగా మారాడు. ఇక్కడే చెగా పార్టీ వాళ్ల తెలివిని ప్రదర్శించింది. మొదట్లో వాళ్లు పన్నులు తగ్గిస్తాం, ప్రైవేటీకరణ చేస్తాం అంటూ ధనవంతులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. కాని వాళ్లకు త్వరలోనే ఒకటర్థమైంది, అసలైన ఓటు బ్యాంక్ అక్కడ లేదు అని. అందుకే వెంటనే గేర్ మార్చారు. సంక్షేమ జాతీయవాదం అనే కొత్త నినాదాన్ని అందుకున్నారు. అంటే ప్రభుత్వ పథకాలు ఉండాలి, కానీ అవి కేవలం అసలైన పోర్చుగీస్ ప్రజలకే దక్కాలి, వలస వచ్చిన వాళ్లకు కాదు.
ఈ మాటలు అసంతృప్తిగా ఉన్న సామాన్య ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి. చూడండి, వెంచురా తన ప్రచారంలో ఎంత తెలివిగా ఒక పాత వివాదాస్పద నినాదాన్ని వాడుకున్నారో. దేవుడు, దేశం, కుటుంబం మరియు పని. ఇది వినడానికి మామూలుగానే ఉన్నా దీని వెనక పెద్ద చరిత్ర ఉంది. ఇది పోర్చుగల్ పాత నియంతృత్వ పాలనను గుర్తుచేస్తోంది. అంటే ఇదొకే దెబ్బకు రెండు పిట్టలు కొట్టడం లాంటిది. ఒకవైపు పాత సంప్రదాయాలను ఇష్టపడేవారిని ఆకర్షించడం, మరోవైపు ప్రజాస్వామ్యవాదులను రెచ్చగొట్టడం.
అయితే ఒక నాయకుడు, ఒక పార్టీ మాత్రమే ఇంత పెద్ద మార్పును తేలేరు కదా. దేశంలో పరిస్థితులు కూడా వాళ్లకు అనుకూలించాలి, ప్రజల్లో అసంతృప్తి పెరగాలి. మరి పోర్చుగల్లో పాప్యులిజం అనే అగ్గికి ఆజ్యం పోసిన ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఒక్క నంబర్ చాలు అక్కడి పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి. 35%. పోర్చుగల్లో ఇళ్ల ధరలు వాటి అసలు విలువ కన్నా 35% ఎక్కువట. ఇది మొత్తం యూరప్లోనే హైయెస్ట్. ఈ గృహ సంక్షోభం ప్రజలను ఎంతగా కుంగదీసిందో మనం ఊహించుకోవచ్చు.
చెగా ఎదుగుదలకు ఒక రకంగా చెప్పాలంటే ఒక పర్ఫెక్ట్ స్టార్మ్. అంటే అన్ని సమస్యలు ఒకేసారి వచ్చిపడ్డాయి. అందులో ముఖ్యంగా మూడు. ఒకటి, హౌసింగ్ సంక్షోభం. లిస్బన్ లాంటి నగరాల్లో అద్దెలు కనీస జీతం కన్నా ఎక్కువైపోయాయి. రెండు, అవినీతి. పెద్ద పెద్ద కుంభకోణాలు బయటపడి ప్రధాన పార్టీలపై ప్రజలకు నమ్మకం పోయింది. ఇక మూడవది, పెరుగుతున్న వలసలపై ప్రజలలో ఉన్న భయాలు, ఆందోళనలు. ఈ మూడింటిని చెగా తన ఎదుగుదలకు ఇంధనంగా మార్చుకుంది.
వెంచురా మాటలను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం పోర్చుగల్ చరిత్రలోకి కొంచెం వెళ్ళాలి. ఎస్టాడో నోవో గురించి తెలుసుకోవాలి. ఇది దాదాపు 50 ఏళ్లపాటు దేశాన్ని ఏలిన ఒక నియంతృత్వ ప్రభుత్వం. పోర్చుగల్ ప్రజాస్వామ్యమే ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా పుట్టింది. అలాంటిది వెంచురా ఆ పాత రోజులను పొగడటమంటే దేశపు పునాదులనే సవాలు చేయడమన్నమాట.
సరే, ఒకవైపు చెగా ఇలా బలపడుతుంటే మరిన్ని రోజులు అధికారంలో ఉన్న ప్రధాన పార్టీలు ఏం చేస్తున్నాయి? వాళ్లు బలహీనపడ్డారు. వాళ్ల తప్పులే చెగాకు ఒక సువర్ణావకాశం ఇచ్చాయి. ఎలాగో చూద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, కేవలం ఒక్క సంవత్సరంలోనే రాజకీయ వ్యవస్థ ఎలా కుప్పకూలిందో. చూడండి, మార్చ్ 2024లో ఎన్నికలు, ఒక బలహీనమైన ప్రభుత్వం. ఆ తర్వాత ఒక కుంభకోణం, ప్రభుత్వం పడిపోవడం, మళ్లీ ఎన్నికలు. ఈ మొత్తం గందరగోళం మధ్య ప్రజలు విసిగిపోయారు. ఈ రాజకీయ అస్థిరతంతా చెగాకు బాగా కలిసొచ్చింది. ఎందుకంటే ఈ మొత్తం సిస్టమ్ ఫెయిల్ అయింది, అంతా అవినీతిపరులే అని వాళ్ళు ఎప్పణ్నుంచో చెప్తున్నారు. ఇప్పుడు కళ్లముందే అదే జరుగుతుంటే ప్రజలు కూడా దాన్నే నమ్మడం మొదలుపెట్టారు.
ఇక మనం కథ చివరి అంకానికి వచ్చేసాం. ఈ మధ్య జరిగిన 2026 అధ్యక్ష ఎన్నికలు, ఇవి దేశ భవిష్యత్తును నిర్ణయించే ఒక పెద్ద పరీక్షలా మారాయి.
ఈ ఎన్నికలు ప్రజల ముందు రెండు స్పష్టమైన దారులను పెట్టాయి. ఒకవైపు ప్రస్తుత ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలి, స్థిరత్వం కావాలి అని చెప్పే సెగురో. ఇంకోవైపు ఈ వ్యవస్థను కూల్చేసి నాలుగో రిపబ్లిక్ తీసుకొస్తా అని చెప్పిన వెంచురా. ఇది ఒక రకంగా చూస్తే మార్పు వర్సెస్ స్థిరత్వం మధ్య జరిగిన పోరాటం. ఫలితాలు వచ్చాయి. వ్యవస్థను కాపాడాలనుకున్న అభ్యర్థే గెలిచారు. ఇది కొంత ఊరటనిచ్చే విషయమే. కాని అసలు కథ ఇక్కడే ఉంది. వెంచురా ఓడిపోయినా ఆయనకు 33% పైగా ఓట్లొచ్చాయి. అంటే దేశంలోని ప్రతి ముగ్గురు ఓటర్లలో ఒకరు ప్రస్తుత ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఓటు వేశారన్నమాట. దీని అర్థమేంటంటే అధ్యక్ష ఎన్నికల ఫలితం తక్షణ ప్రమాదాన్నైతే ఆపింది, కాని పోర్చుగల్ సమాజంలో ఒక పెద్ద చీలిక వచ్చేసిందని ఇది స్పష్టం చేసింది. మూడింటొక వంతు మంది ప్రజలు దేశం ఇన్నాళ్లు నమ్ముకున్న ప్రజాస్వామ్య విలువలనే ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు.
సో ఇప్పుడు పోర్చుగల్ ఒక కీలకమైన మలుపులో ఉంది. ఆ పాత స్థిరమైన రాజకీయాలిప్పుడు లేవు. పాపులిస్టులు రాజకీయాల్లో ప్రధాన శక్తిగా ఎదిగారు. మరి ఈ కొత్త పరిస్థితుల్లో ఈ ఒత్తిడిని తట్టుకుని పోర్చుగల్ ప్రజాస్వామ్యం నిలబడగలదా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.